A

ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ రోజు నుంచి గాంధీ జయంతి అక్టోబర్ రెండు వరకు కూడా ఈ స్వచ్ఛత ఈ సేవకు సంబంధించిన కార్యక్రమాలు నుండి మనకు ప్రభుత్వం మనం జరుపుకుంటాము ఈ రోజు మనకు ప్రారంభ కార్యక్రమం కాబట్టి మనం స్వచ్ఛ ప్రతిజ్ఞ ద్వారా ఈ స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుంటాం అందరూ కూడా అభ్యర్థి చేయండి మహాత్మా గాంధీ స్వతంత్ర భారతదేశం కోసం మాత్రమే కాకుండా స్వచ్ఛమైన అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నాడు మహాత్మా గాంధీ భారత మాటకు బానిజ సంఖ్యల నుండి స్వేచ్ఛ కలిగించారు ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచేలా దేశానికి సేవ చేయడం మా అందరి బాధ్యత దేశాన్ని పరిశుభ్రంగా నేను కట్టుకు ఉంటానని సమయం కేటాయిస్తానని చేస్తున్నాను నేను ఈ సంకల్పం నెరవేర్చడానికి ప్రతి సంవత్సరం వంద గంటలు అనగా ప్రతి వారం రెండు గంటలు ముఖ్యంగా పనిచేయడానికి కేటాయిస్తాను నేను పరిశ్రమలను అపరిచడం చెయను ఇతరులను చెయ్యనివ్వను పరిశుభ్రత సాధించే పనిని నేను స్వయంగా మొదలుపెట్టి నా కుటుంబం మా వీధి మా గ్రామం మరియు నేను పనిచేసే చోట పరిశుభ్రంగా ఉండేలా చూస్తాను ప్రపంచంలో పరిశుభ్రంగా కనిపించే దేశాలు ఆ విధంగా ఉండడానికి దేశ ప్రజలు పరిసరాలను అపరిశుభ్రం చేయరు ఇతరులను చేయనివ్వదు అని నమ్ముతున్నాను దృఢనమ్మకంతో ఈ స్వచ్ఛ భారత్ సందేశాన్ని వీధి వీధిన గ్రామ గ్రామాల అంతటా ప్రచారం చేస్తాను నేను ఇప్పుడు తీసుకున్న ప్రతిజ్ఞ మరో వంద మంది ప్రజలు తీసుకునేలా ప్రోత్సహిస్తాను వారు కూడా నాలా వంద గంటలు స్వచ్ఛత కొరకు కేటాయించేలా ప్రయత్నిస్తాను స్వచ్ఛత వైపు నేను వేసే ప్రతి అడుగు భారతదేశాన్ని స్వచ్ఛంగా ఉంచడానికి ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను పట్టణ ప్రజలందరికీ నమస్కారం ఈరోజు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం సెప్టెంబర్ పదిహేడవ తేదీన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది ఈ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇప్పుడే మున్సిపల్ కార్యాలయంలో జాతీయ పతాకాల ఆవిష్కరణ కూడా మనం చేశాము సెప్టెంబర్ పదిహేడు అందరికీ తెలిసిందే మనకు అసబ్ జాయిల రాచరిక ప్రభుత్వం నుంచి ప్రస్తుతం ప్రజా ప్రభుత్వం ఏర్పడడానికి ప్రజాస్వామ్యం వైపు తెలంగాణ ప్రజలు కూడా ముందడుగు వేయడానికి మనకు భారత ప్రభుత్వంలో విలీనమైన రోజు కాబట్టి ఈ ఈ దినోత్సవాన్ని ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని తలబెట్టింది దానిలో భాగంగా మేము ఈ రోజు మున్సిపల్ కార్యాలయంలో ఉద్యోగులతో అందరితో కూడా ఈ కార్యక్రమంలో జాతీయ పటాక ఆవిష్కరణ గావించడం జరిగింది అలాగే మున్సిపాలిటీలో స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమాలు కూడా ఈ రోజుతో ప్రారంభం అవుతున్నాయి కాబట్టి మున్సిపల్ ఉద్యోగులతో ప్రతిజ్ఞ కూడా మేము చేశాము ఈరోజు మనందరికి కూడా తెలుసు సెప్టెంబర్ పదిహేడు యొక్క ప్రాముఖ్యత మనమందరం కూడా ఆ దినోత్సవం కోసము మనకు భారతదేశ స్వాతంత్రం ఆగస్టు పదిహేను వస్తే మన తెలంగాణ ప్రభుత్వం అంటే తెలంగాణ సంస్థానం అప్పటి హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైన రోజు ఇది సెప్టెంబర్ పదిహేడు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ పోలీస్ చర్య ద్వారా ఆపరేషన్ పోలో అనే ఒక ఆపరేషన్ ద్వారా భారత ప్రభుత్వంలో అప్పటి హోంశాఖ మంత్రులు సర్దార్ వల్లభాయ్ గారి ప్రస్తుతం మనకు భారత ప్రభుత్వంలో విలీనమైంది ఈ ప్రభుత్వము అంటే అంతకుముందు రాచరిక ప్రభుత్వం ఉండేది మనకు అది మనకు ప్రజాస్వామ్య ప్రభుత్వంలో అంటే భారత ప్రభుత్వంలో విలీనమైన రోజును పురస్కరించుకొని నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో అందరం కూడా అమరులను స్మరించుకునేలా స్ఫూర్తించుకునేలా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం కొనసాగిస్తుందని చెప్పి ఆశిస్తూ వాళ్ళ కొరకు అమరుల కోసం ఈ భూమి భుక్తి విముక్తి పోరాటం కోసం ఏదైతే జరిగిందో ఉద్యమం ఈ ఉద్యమం కోసం భారత ప్రభుత్వం స్వాతంత్రం ఏర్పాటు నుంచి కూడా సంస్కరణలు చేపట్టి ఆ దిశగా కృషి చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేస్తుంది ప్రజా ప్రభుత్వంలో ప్రజల సమస్యలు తీర్చడంతో పాటు నిరుద్యోగతను నిర్మూలించడంలోనూ అసమానతను తొలగించడంలోనూ పేదరికాన్ని రూపంపడంలోనూ ఏవైతే చర్యలు తీసుకుంటున్నాయో అవి సత్ఫలితాలను ఇస్తూ దేశం అభివృద్ధి వైపు ప్ర పడగెడుతుందని చెప్పేసి ఆశిస్తూ ఈ దినోత్సవం సందర్భంగా ఈ పోరాట స్వాతంత్ర పోరాటంలో మనకు తెలంగాణ విముక్తి పోరాటంలో అసూలు భాషన అమరులందరికీ కూడా మేము స్మరించుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తాం